పల్లె మండలము ఇది నామాలగుట్ట మాది. నేను డబ్బులు ఇచ్చింది ఏదైతే ఇలేకర్ రమణకే, ఆంధ్రప్రభ ఇలేకర్ రమణ వెంకటరమణ ఇంటి పట్టా ఇప్పిస్తానని తీసుకున్నాను.
ఏం దానికి ఇచ్చినావు? ఏం దానికి ఇచ్చినావు? ఏం దానికి ఇచ్చినావు? ఆయన విలేకరికి ఎందుకు ఇచ్చినావు నువ్వు? ఆఫీసర్లకి ఇవ్వాలి కదా ఏమైనా పని జరగాలంటే.
ఆఫీసర్ల ద్వారాతో ఇప్పిస్తానని తీసుకున్నాను సార్.
ఉమ్.
అది ఆయమ పట్టా ఏమో ఇచ్చేసింది.
ఉమ్.
ఇచ్చి ఆయమను కొలసనే రానివ్వడం లేడికి ఈ రాజకీయ ఒత్తిడితో రాలేకపోయింది.
ఎవరు? మన విలేకరులకి ఏం సంబంధం ఉంది?
రాలే రాలేక మళ్ళా డబ్బులు రిటర్న్ ఇచ్చేసింది.
ఉమ్.
ఇచ్చేసినాక నాకు ఫోన్ చేసినారు రమణ, డబ్బులు వెనక్కి తీసుకున్నా, నువ్వు ఇదే డబ్బు ఎత్తుకొని పోయి కోర్టుకు పోన్నా
ఉమ్. ఉమ్. కోర్టు దానికి?
అంటే మనకు బీఫారంగా అది కోర్టుకు పోయి నువ్వు నీ ఎగసారి నువ్వు పడుకో అని చెప్పినాడు.
ఉమ్. ఉమ్.
చెప్పిన తర్వాత కోర్టుకు కూడా పోయినావు సార్.
ఉమ్.
మళ్ళీ డబ్బులు అడిగితే ఏమలా నీ ఇంటి ఏమైతే చేసుకోపో,
ఉమ్. డబ్బులు ఎవరికి ఏమైనా ఇచ్చినావు నువ్వు? ఉమ్. డబ్బులు ఎందుకు ఇచ్చినావు లక్ష రూపాయలు?
ఇంటి స్థలం పట్టా కోసం
నువ్వు అర్హును అయితే డబ్బులు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
నా ఇంటి కాకనే
ఉమ్, లక్ష రూపాయలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? గవర్నమెంట్కి ఇంటికి లక్ష రూపాయలు నువ్వు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
అంటే నా అనుభవంలో ఉన్నది పట్టా పెట్టేయమని అడిగినా సార్.
ఉమ్.
అయితే యాభై వేలు
ఎవరు ఎవరు చెప్పినారు ఏమన్నా డబ్బులు ఏమని నిన్ను?
రమణ
వాళ్ళకి ఎవరికి ఏమన్నాడు?
ఎంఆర్ఓ గారికి ఇది వీళ్ళకే రెవెన్యూ వీళ్ళకి ఈఆర్ఓలకు వాళ్ళకి వీళ్ళకి వల్ల ఖర్చు అవుతుంది.
ఏ ఉమ్, ఉమ్, ఉమ్.
మొన్న అడిగితే ఇవ్వలేదు సార్, నా డబ్బులు నాకు ఇచ్చేవాళ్ళ.
యాడికి వచ్చినావు ఇప్పుడు ఈరోజు? యాడికి వచ్చి ఏం చేసినావు నువ్వు?
ఈ కలెక్టర్ దగ్గరికి పోయినాము, ఎస్పీ దగ్గరికి పోయినాము, తర్వాత సంబేపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చినాము, ఆడ అర్జీ ఇచ్చినాము, ఏడ అర్జీ ఇచ్చినాము.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమని అర్జీ చేసినావు?
అదే నా డబ్బులు రిటర్న్ ఇచ్చేయమని.
ఉమ్. డబ్బులు ఇచ్చేస్తే కేసు రిటర్న్ తీసుకుంటావా? ఆ.
నా డబ్బులు తీసుకుంటే ఇచ్చేస్తా, ఉండే అంతే
కేసు రిటర్న్ తీసుకుంటావా? ఉమ్.
అంటే ఈయన సన్నవాడు, తెలియని వ్యక్తులు మీరు పోయినంటే.
కదా. ఇంక నేను కేసు వ్యవహారాలు.